ఓం శాంతి. మార్చ్ ఇరవై నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, ఈ జ్ఞానము మిమ్మల్ని శీతలంగా చేస్తుంది. ఈ జ్ఞానము ద్వారా కామక్రోధాల అగ్ని సమాప్తమైపోతుంది. భక్తి ద్వారా ఈ అగ్ని సమాప్తమవ్వదు. ప్రశ్న: స్మృతిలో ముఖ్యమైన శ్రమ ఏది? జవాబు: తండ్రిని స్మృతి చేసేందుకు కూర్చున్నప్పుడు దేహము కూడా గుర్తు రాకూడదు. ఆత్మాభిమానిగా అయ్యి తండ్రిని స్మృతి చేయండి. ఇందులోనే శ్రమ ఉంది. ఇందులోనే విఘ్నాలు వస్తాయి. ఎందుకంటే అర్ధకల్పము దేహాభిమానులుగా ఉన్నారు. భక్తి అంటేనే దేహస్మృతి. ఓం శాంతి. స్మృతి కొరకు ఏకాంతము చాలా అవసరమని పిల్లలైనా మీకు తెలుసు. మీరు ఎంత ఏకాంతంగా శాంతిగా తండ్రి స్మృతిలో ఉండగలరో అంత శాంతిగా గుంపులో ఉండలేరు. పాఠశాలలో కూడా పిల్లలు చదువుకునేటప్పుడు ఏకాంతంలోకి వెళ్ళి చదువుకుంటారు. ఇందులో కూడా ఏకాంతము అవసరము. తిరిగేందుకు వెళ్ళినప్పుడు కూడా స్మృతియాత్ర ముఖ్యమైనది. చదువు చాలా సహజము. ఎందుకంటే అర్ధకల్పము మాయారాజ్యము వచ్చినందున మీరు దేహాభిమానులుగా అవుతారు. మొట్టమొదటి శత్రువు దేహాభిమానము. తండ్రిని స్మృతి చేసేందుకు బదులు దేహాన్ని స్మృతి చేస్తారు. దీనిని దేహ అహంకారమని అంటారు. ఆత్మాభిమానులుగా అవ్వండని ఇక్కడ పిల్లలైన మీకు తెలుపబడుతుంది. ఇందులోనే శ్రమ అనిపిస్తుంది. ఇప్పుడు భక్తి వదిలిపోయింది. భక్తి శరీరము జతలోనే చేస్తారు. తీర్థస్థానాలు మొదలైన వాటికి శరీరాన్ని తీసుకెళ్లవలసి ఉంటుంది. దర్శనము చేసుకునేందుకు, ఇది చేసేందుకు శరీరము వెళ్ళవలసి ఉంటుంది. మేము ఆత్మలము. పరమపిత పరమాత్మ అయిన తండ్రిని స్మృతి చేయాలను చింతనే ఇక్కడ మీరు చేయవలసి ఉంటుంది.
ఎంత స్మృతి చేస్తారో అంత పాపము సమాప్తమవుతుంది. భక్తి మార్గములో అయితే ఎప్పుడూ పాపము సమాప్తమవ్వదు. ఎవరైనా వృద్ధులు మొదలైన వారికైతే ఆంతరికముగా మేము భక్తి చెయ్యకుంటే నష్టము కలుగుతుంది, నాస్తికులుగా అవుతాము అను భ్రమ ఉంటుంది. భక్తి అగ్ని వలె అంటుకొని ఉంది. జ్ఞానములో శీతలత ఉంది. ఇందులో కామక్రోధాల అగ్ని సమాప్తమవుతుంది. భక్తి మార్గములో మనుషులు ఎంతో భావనను ఉంచుకుంటారు, శ్రమ చేస్తారు. బద్రీనాథ్కు వెళ్తారనుకోండి, మూర్తి సాక్షాత్కారం అవుతుంది. తర్వాత ఏమవుతుంది? తక్షణమే భావన కూర్చుంటుంది. తర్వాత బద్రీనాథుడు తప్ప వేరెవ్వరి స్మృతి బుద్ధిలో ఉండదు. మొదట కాలినడకన వెళ్ళేవారు. తండ్రి చెప్తున్నారు, నేను అల్పకాలానికి భక్తుల మనోకామనలను పూర్తి చేస్తాను, సాక్షాత్కారాలను చేయిస్తాను. కానీ నేను వీటి ద్వారా లభించను. నేను లేకుండా వారసత్వము లభించదు. వారసత్వము నా ద్వారానే లభించాలి కదా. వీరంతా దేహధారులు. వారసత్వము రచయిత అయిన ఒక్క తండ్రి ద్వారా మాత్రమే లభిస్తుంది. మిగిలిన జడము లేక చైతన్యమంతా వారి రచన. రచన ద్వారా ఎప్పుడూ వారసత్వము లభించదు. పతిత పావనులు ఒక్క తండ్రి మాత్రమే. కుమారీలు సాంగత్య దోషము నుండి చాలా రక్షించుకోవాలి. బాబా చెప్తారు, ఈ పతితత్వము వలన మీరు ఆది మధ్యాంతాలు దుఃఖము పొందుకుంటారు. ఇప్పుడు అందరూ పతితులే. మీరిప్పుడు పావనంగా అవ్వాలి. నిరాకార తండ్రే వచ్చి మిమ్మల్ని చదివిస్తున్నారు. బ్రహ్మ చదివిస్తున్నారని ఎప్పుడూ భావించకండి. అందరి బుద్ధి శివబాబా వైపే ఉండాలి. శివబాబా ఇతని ద్వారా చదివిస్తారు. దాదీలైన మిమ్మల్ని చదివించేవారు కూడా శివబాబాయే.
వారికి ఏం మర్యాద చేస్తారు? మీరు శివబాబా కొరకు ద్రాక్ష, మామిడి పళ్ళు తీసుకొస్తారు. కానీ శివబాబా నేను అభోక్తనని అంటారు. ఇవి అన్నీ పిల్లలైన మీ కొరకే. భక్తులు భోగ్ పెడతారు, పంచుకొని తింటారు. నేను తినను. తండ్రి చెప్తారు, పిల్లలైన మిమ్మల్ని చదివించి పావనంగా చేసేందుకే నేను వస్తాను. పావనంగా అయ్యి మీరు ఇంత శ్రేష్టమైన పదవిని పొందుతారు. ఇదే నా కర్తవ్యము. శివభగవాను వాచ అని అంటారు కూడా. బ్రహ్మ భగవాను వాచ అని అనరు. బ్రహ్మ వాచ అని కూడా అనరు. ఇతను కూడా మురళిని వినిపిస్తాడు. కానీ సదా శివబాబానే వినిపిస్తున్నారని భావించండి. ఏ పుత్రునికైనా బాణము బాగా వేయాలనుకుంటే బాబా స్వయంగా ప్రవేశిస్తారు. జ్ఞానబాణము తీక్షణమైనదని మహిమ చేయబడుతుంది కదా. సైన్స్లో కూడా ఎంత శక్తి ఉంది! బాంబులు మొదలైన వాటి శబ్దము ఎంతగా ఉంటుంది! మీరు ఎంత సైలెన్స్లో ఉంటారు! సైన్స్పై సైలెన్స్ విజయం పొందుతుంది. మీరు ఈ సృష్టిని పావనంగా చేస్తారు. మొదట స్వయాన్ని పావనంగా చేసుకోవాలి. డ్రామానుసారము పావనంగా కూడా తప్పకుండా అవ్వాలి. అందువల్లనే వినాశనము కూడా నిర్ణయింపబడి ఉంది. డ్రామాను అర్థం చేసుకుని చాలా హర్షితంగా ఉండాలి. ఇప్పుడు మనము శాంతిధామానికి వెళ్ళాలి. అది మన ఇల్లు. ఇంటికి ఖుషీగా వెళ్ళాలి కదా అని తండ్రి చెప్తారు. ఇందులో ఆత్మాభిమానులుగా అయ్యేందుకు చాలా శ్రమ చేయాలి. ఈ స్మృతియాత్ర గురించే బాబా చాలా నొక్కి చెప్తున్నారు. ఇందులోనే శ్రమ ఉంది. నడుస్తూ తిరుగుతూ స్మృతి చేయడము సహజమా, లేక ఒక స్థానంలో కూర్చొని స్మృతి చేయడం సహజమా అని బాబా అడుగుతున్నారు.
భక్తి మార్గంలో కూడా ఎన్నో మాలలు తిప్పుతారు. రామ రామ అని జపిస్తూ ఉంటారు. కానీ లాభము ఏమీ ఉండదు. భోజనాన్ని తయారు చేయండి, ఇంకేదైనా చేయండి, తండ్రిని స్మృతి చేయండని బాబా పిల్లలైన మీకు చాలా సహజమైన యుక్తిని తెలియజేస్తారు. భక్తి మార్గములో శ్రీనాథ ద్వారములో భోగ్ తయారు చేయునప్పుడు కొద్దిగా కూడా శబ్దం రాకూడదని నోటికి పట్టి కట్టుకుంటారు. అది భక్తి మార్గము. మీరైతే తండ్రిని స్మృతి చెయ్యాలి. వారు అంత భోగ్ స్వీకరింపజేస్తారు. కానీ వారెవ్వరూ దేవతలు తినరు. పండాల కుటుంబాలు ఉంటాయి, వారు దానిని తింటారు. మనలను శివబాబా చదివిస్తున్నారని ఇక్కడ మీకు తెలుసు. మనలను శివబాబా చదివిస్తున్నారని భక్తులు భావించరు. భలే శివపురాణి త శివపురాణాన్ని తయారు చేశారు. కానీ అందులో శివపార్వతులను, శివశంకరులను అందరినీ కలిపేశారు. దానిని చదవడం వలన ఏ లాభము కలగదు. ప్రతి ఒక్కరూ తమ శాస్త్రాన్ని చదవవలసి ఉంటుంది. భారతవాసులకు ఒక్క గీత మాత్రమే ఉంది. క్రైస్తవులకు ఒకే బైబిల్ ఉంది. గీత దేవీ దేవత ధర్మశాస్త్రము. అందులోనే జ్ఞానముంది. జ్ఞానాన్నే చదువుతారు. మీరు జ్ఞానాన్ని చదవాలి. యుద్ధము మొదలైన విషయాలు ఏ పుస్తకాలలో ఉన్నాయో వాటితో మీకే పని లేదు. మనము యోగబలము గలవారము కనుక బాహుబలము కలవారి కథలను ఎందుకు వినాలి? వాస్తవానికి మీకు ఏ యుద్ధము లేదు. మీరు యోగబలము ద్వారా పంచవికారాలపై విజయం పొందుతారు. మీ యుద్ధము పంచవికారాలతో. అక్కడ మనుషులు మనుషులతో యుద్ధము చేస్తారు. మీరు మీ వికారాలతో యుద్ధము చేస్తారు. ఈ విషయాలు సన్యాసులు మొదలైన వారు అర్థం చేయించలేరు.
మీకు డ్రిల్లు మొదలైనవేవి నేర్పించరు. మీ డ్రిల్లు ఒక్కటే. మీది యోగ బలము. స్మృతి బలము ద్వారా ఐదు వికారాలపై విజయాన్ని పొందుతారు. ఈ పంచవికారాలు శత్రువులు. వాటిలో కూడా మొదటి నెంబరు దేహాభిమానము. తండ్రి చెప్తారు, మీరు ఆత్మలు కదా. ఆత్మలైన మీరు వచ్చి గర్భములో ప్రవేశిస్తారు. నేనైతే ఈ శరీరములో విరాజమానమై ఉన్నాను. నేను ఏ గర్భములోకి వెళ్ళను. సత్యయుగములో మీరు గర్భమహళ్లలో ఉంటారు. తర్వాత రావణరాజ్యములో గర్భ జైల్లోనికి వెళ్తారు. నేనైతే ప్రవేశిస్తాను. దానిని దివ్య జన్మ అని అంటారు. డ్రామానుసారము నేను ఇతనిలో రావలసి ఉంటుంది. ఇతని పేరు బ్రహ్మ అని పెడతాను. ఎందుకంటే ఇతడు నావాడిగా అయ్యాడు కదా. దత్తు వెళ్ళినప్పుడు ఎంతో మంచి మంచి పేర్లు పెడతారు. మీకు కూడా చాలా మంచి మంచి పేర్లు పెట్టాను. అద్భుతమైన లిస్టు సందేశీ ద్వారా వచ్చింది. బాబాకు అన్ని పేర్లు జ్ఞాపకము లేవు. పేరుతో ఏ పని లేదు. శరీరానికి పేరు పెడతారు కదా. ఇప్పుడు స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తే చాలని తండ్రి చెప్తారు. మనము పూజ్య దేవతలుగా అవుతామని, మళ్ళీ రాజ్యపాలన చేస్తామని మీకు తెలుసు. మళ్ళీ భక్తి మార్గములో మన చిత్రాలే తయారు చేస్తారని మీకు తెలుసు. అనేక దేవీల చిత్రాలు తయారు చేస్తారు. ఆత్మలను కూడా ఆత్మలకు కూడా పూజ జరుగుతుంది. మట్టితో శాలిగ్రామాలను తయారు చేస్తారు. మళ్ళీ రాత్రికి విరిచేస్తారు. దేవీలను కూడా అలంకరించి పూజించి మళ్ళీ సముద్రములో వేస్తారు. తండ్రి చెప్తారు, నా రూపాన్ని కూడా తయారు చేసి తీర్థ నైవేద్యాలు పెట్టి మళ్ళీ నన్ను రాళ్ళు రప్పలలో ఉన్నారని చెప్తారు.
అందరికన్నా నాకే ఎక్కువ దుర్దశను కలిగిస్తారు. మీరు ఎంత నిరుపేదగా అయ్యారు? పేదవారే మళ్ళీ ఉన్నత పదవిని పొందుతారు. ధనవంతులు కష్టంగా తీసుకుంటారు. బాబా కూడా ధనవంతులతో అంత తీసుకుని ఏం చేస్తారు? ఇక్కడైతే పిల్లల పైసా పైసాతో ఈ ఇళ్ళు మొదలైనవి తయారవుతాయి. బాబా మా ఒక్క ఇటుకను పెట్టండి, ప్రతిఫలంగా మాకు వెండి బంగారు మహళ్ళు లభిస్తాయని భావిస్తారు. అక్కడైతే చాలా బంగారం ఉంటుంది, బంగారపు ఇటుకలు ఉంటాయి. అప్పుడే ఇళ్ళు తయారవుతాయి. కనుక తండ్రి చాలా ప్రేమగా చెప్తున్నారు, మధురాతి మధురమైన పిల్లలు, ఇప్పుడు నన్ను స్మృతి చేయండి. ఇప్పుడు నాటకము పూర్తవుతుంది. తండ్రి పేద పిల్లలకు ధనవంతులుగా అయ్యే యుక్తిని తెలియజేస్తారు. మధురమైన పిల్లలు, మీ వద్ద ఏమేమి ఉందో అదంతా బదిలీ చేయండి. ఇక్కడ ఏది ఉండదు. ఇక్కడ ఏమేం బదిలీ చేస్తారో అది కొత్త ప్రపంచంలో మీకు నూరు రెట్లు వృద్ధి చెంది లభిస్తుంది. బాబా ఏది అడగరు, వారు దాత. ఈ యుక్తి తెలియజేయబడుతుంది. ఇక్కడిదంతా మట్టిలో కలిసిపోతుంది. బదిలీ చేస్తే మీకు కొత్త ప్రపంచంలో లభిస్తుంది. ఇది పాత ప్రపంచము వినాశనమై ఇది పాత ప్రపంచము వినాశనమయ్యే సమయము. ఇక్కడ ఉండేది ఏది ఉపయోగపడదు. కనుక బాబా చెప్తారు, ఇంటింటిలో యూనివర్సిటీ కమ్ హాస్పిటల్ని తెరవండి. దీని ద్వారా ఆరోగ్యము ఐశ్వర్యము లభిస్తాయి. ఇదే ముఖ్యమైనది. మంచిది. రాత్రి క్లాసు పన్నెండు మూడు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది. ఈ సమయంలో సాధారణ పేద మాతలైన మీరు పురుషార్థం చేసి ఉన్నతమైన పదవిని పొందుకుంటారు. యజ్ఞములో సహాయము మొదలైనవి కూడా మాతలే ఎక్కువగా చేస్తారు. సహాయం చేసే పురుషులు తక్కువ మందే ఉన్నారు. మాతలకు ఆస్తి వారసత్వాల నష ఉండదు. వారు బీజము నాటుతూ తమ జీవితాన్ని తయారు చేసుకుంటూ ఉంటారు. మీ జ్ఞానము యథార్థమైనది. మిగిలినదంతా భక్తి. ఆత్మిక తండ్రే వచ్చి జ్ఞానమిస్తారు.
తండ్రిని అర్థం చేసుకొని ఉంటే తండ్రి నుండి వారసత్వాన్ని తప్పకుండా తీసుకోవాలి. మీతో తండ్రి పురుషార్థం చేయిస్తూ ఉంటారు, అర్థం చేయిస్తూ ఉంటారు. సమయాన్ని వ్యర్థం చెయ్యకండి. కొందరు మంచి పురుషార్థులు, కొందరు మధ్య రకమైన పురుషార్థులు, మరికొందరు తృతీయ రకమైన పురుషార్థులున్నారని తండ్రికి తెలుసు. బాబాను అడిగితే వెంటనే ఎవరు ప్రథమము, ఎవరు ద్వితీయము, ఎవరు తృతీయమని వెంటనే చెప్పేస్తారు. జ్ఞానాన్ని ఇతరులకు ఇవ్వలేకపోతే వారు థర్డ్ క్లాస్ అనే చెప్పాలి. రుజువును ఇవ్వడం లేదంటే బాబా తప్పకుండా అంటారు కదా. భగవంతుడు వచ్చి ఏ జ్ఞానాన్ని నేర్పిస్తారో అది తర్వాత ప్రాయలోపమైపోతుంది. ఇది ఎవ్వరికీ తెలీదు. డ్రామా ప్లాను అనుసారము ఇది భక్తి మార్గము. దీని ద్వారా నన్ను ఎవ్వరూ ప్రాప్తి చేసుకోలేరు. సత్యయుగంలోకి ఎవ్వరూ వెళ్ళలేరు. పిల్లలైన మీరిప్పుడు పురుషార్థము చేస్తున్నారు. కల్పక్రితము ఎవరు ఎంత పురుషార్థం చేశారో అంత చేస్తూనే ఉంటారు. ఎవరెవరు తమ కళ్యాణము చేసుకుంటున్నారో తండ్రికి తండ్రి అర్థం చేసుకోగలరు. ప్రతిరోజు ఈ లక్ష్మీనారాయణల చిత్రము ముందుకు వెళ్ళి కూర్చోమని తండ్రి చెప్తున్నారు. బాబా, మీ శ్రీమతము ద్వారా మేము తప్పకుండా ఈ ఆస్తిని పొందుకుంటామని బాబాకు చెప్పండి. తమ సమానంగా తయారు చేసే సర్వీసుపై ఆసక్తి తప్పకుండా ఉండాలి. సేవా కేంద్రాలలో ఉండేవారికి కూడా నేను చెప్తాను. ఇన్ని సంవత్సరాలుగా చదువుకున్నారు, అయినా ఇతరులకు చదివించకపోతే చదివి ఏం లాభము? పిల్లల ఉన్నతి అయితే చెయ్యాలి కదా. పిల్లల బుద్ధిలో రోజంతా సర్వీసు గురించిన ఆలోచనలే నడవాలి. మీరు వానప్రస్థులు కదా. వానప్రస్థుల ఆశ్రమము కూడా ఉంటుంది. వానప్రస్థుల వద్దకు వెళ్ళాలి. మరణించేందుకు ముందు లక్ష్యమైనా తెలపండి. శబ్దానికి అతీతంగా ఆత్మ ఎలా వెళ్ళాలి?
పతిత ఆత్మ అయితే వెళ్ళలేదు. భగవాను వాచ కదా, నన్ను ఒక్కరినే స్మృతి చేస్తే మీరు వానప్రస్థములోకి వెళ్ళిపోతారు. బనారస్లో కూడా చాలా సేవ ఉంది. చాలామంది సాధువులు కాశీవాసము చేసేందుకు అక్కడ ఉంటారు. రోజంతా శివకాశి విశ్వనాథ గంగా అని అంటూ ఉంటారు. మీలో సదా ఖుషీ చప్పట్లు మోగుతూ ఉండాలి. మీరు విద్యార్థులు కదా, సేవ కూడా చేస్తారు, చదువుతుంటారు కూడా. తండ్రిని స్మృతి చెయ్యాలి, ఆస్తిని తీసుకోవాలి. ఇప్పుడు మనము శివబాబా వద్దకు వెళ్తాము. ఇది మన్మనాభవ. కానీ చాలామందికి గుర్తు ఉండదు. వ్యర్థంగా సమయాన్ని గడుపుతూ ఉంటారు. స్మృతియే ముఖ్యమైన విషయము. స్మృతియే ఖుషీలోకి తెస్తుంది. విశ్వశాంతి కావాలని అందరూ కోరుకుంటారు. బాబా కూడా చెప్తున్నారు, వారికి విశ్వములో ఇప్పుడు శాంతి స్థాపించబడుతోందని అర్థం చేయించండి. అందువలన బాబా లక్ష్మీనారాయణల చిత్రానికి ఎక్కువ మహత్వమును ఇస్తారు. సుఖ శాంతి పవిత్రతలు సుభిక్షంగా ఉండే ప్రపంచం ఇప్పుడు స్థాపించబడుతోందని చెప్పండి. విశ్వములో శాంతి స్థాపించబడాలని అందరూ కోరుకుంటారు. చాలామందికి బహుమతులు కూడా లభిస్తూ ఉంటాయి. ప్రపంచములో శాంతిని స్థాపన చేసేవారు మాలికుడే కదా. వీరి రాజ్యములో విశ్వములో శాంతి ఉండేది. ఒకే భాష, ఒకే రాజ్యము, ఒకే ధర్మము ఉండేది. మిగిలిన ఆత్మలన్నీ నిరాకార ప్రపంచములో ఉండేవి. ఇటువంటి ప్రపంచాన్ని ఎవరు స్థాపించారు? శాంతిని ఎవరు నెలకొల్పారు? ఇక్కడ స్వర్గము ఉండేదని, వీరి రాజ్యం ఉండేదని విదేశీయులు కూడా భావిస్తారు. ప్రపంచములో శాంతి అయితే ఇప్పుడు స్థాపించబడుతోంది. బాబా అర్థం చేయించారు. ప్రభాత యాత్రలో కూడా ఈ లక్ష్మీనారాయణల చిత్రమును చూపించండి.
ఈ రాజ్యము స్థాపించబడుతోందని అందరి చెవులలో పడాలి. నరక వినాశనము ఎదురుగా నిలిచి ఉంది. డ్రామానుసారము బహుశా ఆలస్యమవుతుంది. పెద్ద పెద్దవారి అదృష్టములో ఇప్పుడే లేదు. అయినా బాబా పురుషార్థం చేయిస్తూనే ఉంటారు. డ్రామానుసారము సేవ నడుస్తూ ఉంది. మంచిది. శుభరాత్రి. मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा का याद प्यार गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, సాంగత్య దోషము నుండి మిమ్మల్ని మీరు చాలా చాలా సంభాళన చేసుకోవాలి, కాపాడుకోవాలి. ఎప్పుడూ పతితుల సాంగత్యంలోకి రాకూడదు. సైలెన్స్ శక్తి ద్వారా ఈ సృష్టిని పావనంగా చేసే సేవ చెయ్యాలి. రెండో పాయింట్, డ్రామాను బాగా అర్థం చేసుకుని హర్షితంగా ఉండాలి. మీ సర్వస్వాన్ని కొత్త ప్రపంచం కొరకు బదిలీ చెయ్యాలి. వరదానము, తండ్రి ద్వారా సఫలత యొక్క తిలకాన్ని ప్రాప్తి చేసుకునే సదా ఆజ్ఞాకారి హృదయ సింహాసనాధికారి భవ. వివరణ, భాగ్య విధాత అయిన తండ్రి ప్రతిరోజు అమృతవేళలో తన ఆజ్ఞాకారి పిల్లలకు సఫలత యొక్క తిలకాన్ని దిద్దుతారు. ఆజ్ఞాకారి బ్రాహ్మణ పిల్లలు ఎప్పుడూ కూడా శ్రమ లేక కష్టమనే శబ్దము నోటి ద్వారానే కాదు, సంకల్పంలో కూడా రానివ్వరు. వారు సహజయోగులుగా అవుతారు. అందువలన ఎప్పుడూ కూడా వ్యాకుల పడకండి, కానీ సదా హృదయ సింహాసనాధికారులుగా అవ్వండి, దయాహృదయులుగా అవ్వండి. అహంభావము మరియు భ్రమాభావాన్ని సమాప్తం చేయండి. స్లోగన్: విశ్వ పరివర్తన యొక్క తేదీ గురించి ఆలోచించకండి, స్వపరివర్తన యొక్క ఘడియను నిశ్చితం చేసుకోండి. ఈరోజు అవ్యక్త ఇషారా పాయింట్: ఎవరైతే పవిత్రత యొక్క పర్సనాలిటీతో సంపన్నమైన రాయల్ ఆత్మలుగా ఉంటారో వారిని సభ్యత యొక్క దేవీలని అంటారు. వారిలో క్రోధ వికారము యొక్క అపవిత్రత కూడా ఉండదు.
క్రోధము యొక్క సూక్ష్మ రూపాలైన ఈర్ష్య, ద్వేషము, ఏవగింపు లోపల ఉన్నట్లయితే అది కూడా అగ్నియే. అవి లోలోపల కాలుస్తూ ఉంటాయి. బయటికి ఎర్రగా పచ్చగా అవ్వరు, కానీ నల్లగా అవుతారు. కనుక ఇప్పుడీ నల్లదనాన్ని సమాప్తం చేసి సత్యంగా శుద్ధంగా అవ్వండి. ఓం శాంతి.